ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఎప్పటిలాగే ఒక చక్కటి సందేశాన్ని అయితే మన కోసం తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఊహించని శుభవార్త నిన్ను చేరుతుందమ్మా. వెంటనే నీ sai maatalu విను, ఆనందంతో పొంగిపోతావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతోంది. 2 నిమిషాలు నీ సాయి చెప్పేది మౌనంగా విను, ఆనందిస్తావు తల్లి. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని అడుగుతున్నావు కదా, చెబుతాను వినుబిడ్డ. కొందరికి ఆర్థిక సమస్యలు రావచ్చు, మరికొందరికి అనారోగ్య సమస్యలు రావచ్చు, ఇంకొంతమందికి బంధువులతో స్నేహితులతో బంధంతో ఎడబాటు కలగవచ్చు, మరికొంతమందికి వారి పిల్లల వలన ప్రశాంతత లేకపోవచ్చు బిడ్డ. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది సహజమే. ఏదో ఒక సమస్యను మనిషి అనుభవించాల్సిన సమయం తప్పకుండా వస్తుంది బిడ్డ. అది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలి తల్లి. ఎందుకంటే బిడ్డా, ఇప్పుడు నీ దగ్గరున్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాపై ఉంది. ఎందుకంటే నేను నీ తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను కదా. ఆ స్థానంలో నేనున్నప్పుడు నీకు మంచి దారే చూపించాలి కదా బిడ్డ. నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను. నీకు వద్దు అని అనుకున్నవి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయేలా చేస్తాను బిడ్డ. కానీ ఆ సమయం వచ్చే వరకు ధైర్యంగా నువ్వు నిలబడాలి. అలా కాకుండా కృంగిపోయి సమస్యను పెద్దది చేసుకోకు తల్లి.
నువ్వు కోరుకున్నవి పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకన్నా ఎక్కువ రెట్లు ఆనందాన్ని నీకు అందిస్తాను. ఇప్పుడు నీకున్న పరిస్థితులు నేను చెప్పినట్టే ఉన్నాయా తల్లి? అయితే బాధపడకు. ఇవి మనుషులకు జరగడం సర్వసాధారణమే. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతోంది. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. ఇంకా నీకు వ్యతిరేకమైన ఆలోచనలు నీ మనసులో వస్తూ ఉంటే వెంటనే వాటిని దూరంగా విసిరి పరేశాయి. వాటి వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు. నీకంతా మంచే జరుగుతుందమ్మా. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. అది కొంచెం కష్టమే, కానీ ప్రయత్నించు తల్లి, నీకు మంచి ఫలితం దొరుకుతుంది. నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిది కూడా ఏదీ ఉండదు. ఈ రెండూ ఉన్నవారు జీవితంలో ఎన్నడూ ఓడిపోరు. అందుకే నేను నీకు పదే పదే చెబుతూ ఉన్నాను, ఓర్పుగా సహనంగా ఉండమని. శ్రద్ధ సబూరితో ఉండు. నిరాశగా ఉంటే ఓటమే ఎదురవుతుంది తల్లి. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది బిడ్డ. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇక నువ్వు ఊహించని శుభవార్త నీకు నేను అందిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. ఆ శుభవార్త వినగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావమ్మా. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోతావు. అంత మంచి శుభవార్త అది. నీ sai maatalu అర్థమయ్యాయి కదా. నీ అనవసరమైన ఆలోచనలు ఇంకా వస్తూ ఉంటే నేను చెప్పినట్టు వెంటనే వాటిని విసిరి పడేసేయి. ఎందుకంటే నీకు నేనున్నాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకోసం నేను పంపే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండాలి. నీ ఆశలను నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయనమ్మా. నేను చెప్పినట్టే చేస్తాను. నీకు అంతా మంచే చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా.
అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన సందేశాన్ని మనకు అందించడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఒక చిన్న విజ్ఞప్తి, బాబాగారు ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం మనకు పంపుతూనే ఉంటారు. కానీ వాటిని విని వదిలేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదండి. కొంచెం ప్రయత్నించండి ఫ్రెండ్స్, వాటిని ఆచరించడానికి కొంచెం ప్రయత్నించండి. ఎప్పుడు కూడా నిరాశలతో కుంగిపోవద్దండి. ఎందుకంటే అలా ఉంటే పైపెచ్చు ఇంకా కష్టాలు ఎక్కువ అవుతాయి, కానీ మనకు ఎప్పుడూ కూడా మంచి జీవితం అనేది రాదండి, ఆనందం అనేది అసలే దొరకదు. అందుకే బాబా గారి మీద భారం వేసి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఉన్న ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపటానికి ప్రయత్నించండి. అలా చేస్తున్నప్పుడు తప్పకుండా మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుందండి. లభించడం అని చెప్పకూడదు, మీరు కోరుకున్న విధంగా మీ జీవితం తయారవుతుందని చెప్పాలి. ఎందుకంటే మీరు అలా తయారు చేసుకుంటున్నారు కాబట్టి. అందుకే బాబాగారు ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటారు, బాధపడొద్దు, నిరాశ చెందొద్దు, శ్రద్ధా సబూరితో ఉండండి, ప్రతి నిమిషాన్ని ఆనందంగా గడపండి. ఎందుకంటే మీకు నేనున్నానమ్మా, మీకు నేనున్నాను బిడ్డ, మీరు కోరుకున్న జీవితాన్ని నేను మీకు అందిస్తానని ప్రతిరోజు కూడా బాబాగారు ఒక వాగ్దానం రూపంలో మనకు చెప్తూ ఉంటారండి. అవన్నీ విని కూడా మనం ఇంకా నిరాశగా ఉంటే మన జీవితం ఎప్పటికీ మారదు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు శ్రద్ధా సబూరితో ధైర్య సాహసాలను నింపుకొని మాకు భవిష్యత్తు తప్పకుండా బాగుంటుందని ఈ క్షణం నుంచి కూడా ఆనందంగా బతకడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కోరుకున్నట్టే మీ జీవితం తయారవుతుంది ఫ్రెండ్స్. మీరు ఊహించరు, అంత ఆనందం మీకు వస్తుందని మీరు అస్సలు ఊహించరు. అంత ఆనందాన్ని బాబాగారు మీ దోసిట్లో పెడతారండి. ప్రతి బాబా బిడ్డకి మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. దాంట్లో ఎవ్వరూ కూడా మినహాయింపు కాదు, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితం లభిస్తుంది. కాకపోతే దానికి కొంతమందికి కొంచెం ఎక్కువ సమయం పట్టొచ్చు, కొంతమందికి తక్కువ సమయం పట్టొచ్చు, అంతే తేడా. వాళ్ళు కోరుకున్న జీవితం వాళ్ళకి లభిస్తుంది ఫ్రెండ్స్. శ్రద్ధా సబూరితో ఉండండి, నమ్మకంతో ఉండండి, ధైర్యంగా ఉండండి. బాబాగారు మీ అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ ఉన్నారండి. ఆ విషయాన్ని గమనించండి. ఆయన మన వెంట ఉండగా మనకు ఎలాంటి ఆపద కానీ ఎలాంటి హాని కానీ జరగదు. మీరు ప్రశాంతంగా జీవించండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినట్టు త్వరలోనే మీరు ఊహించని శుభవార్త మిమ్మల్ని చేరుతుంది ఫ్రెండ్స్. అంతవరకు కూడా ధైర్యంగా ఉండండి, ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు om sairam.